నమస్తే, welcome to Swapnika TV. ఈ మధ్య కాలంలో అమ్మాయిలను చూస్తుంటే నిజంగానే అమ్మాయిలే భయపడే పరిస్థితి కనిపిస్తుంది, కొంతమంది అమ్మాయిలు మాత్రమే. సో ఒకప్పుడు అర్ధరాత్రి అమ్మాయి నడుచుకుంటూ 12 గంటలకు వెళ్తే అప్పుడు స్వతంత్రం వచ్చినట్లు అని అన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అబ్బాయిలను కాపాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కొన్ని రీసెంట్గా జరిగిన సంఘటనలు కావచ్చు, అలాగే కొంతమంది బయటకు చెప్పుకోలేక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కావచ్చు. ఎందుకంటే చాలామంది అబ్బాయిలు అమ్మాయిల మధ్య ఏదైనా జరిగితే అబ్బాయిదే తప్పు అని కరాఖండిగా చెప్పేస్తారు. అమ్మాయి ఏడవగానే ఇంకా అమ్మాయి ఏ తప్పు లేదని అనుకుంటారు. కానీ అది ముమ్మాటికి తప్పే. కాయిన్కి రెండు సైడ్లా కూడా మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ప్రస్తుతం అలాంటి సమాజంలోనే మనం ఉన్నాం. కొంతమంది అబ్బాయిలు బయటకు కూడా చెప్పలేక, చెప్పినా సమాజంలో ఎవరు నమ్మరు కాబట్టి నవ్వుల పాలు అవుతామేమో అని చెప్పలేక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా చాలా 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 మంది కేసెస్ అనేది మనం చూసాం. సో మన ఛానల్లో స్వప్నిక టీవీలో మాత్రం ఒక అమ్మాయి బ్రతికున్నా చనిపోయినా ఏమైనా కూడా ఆ అమ్మాయిది తప్పుంటే ఖచ్చితంగా తప్పుందని కరాఖండిగా చెప్పేస్తాం. మన స్వప్నిక టీవీ ఛానల్ లక్ష్యం కూడా అదే. సో ఒక్క సైడ్ మాట్లాడడం అలా అసలు ఉండదు. ఎవరిది తప్పో వాళ్ళది తప్పు అని చెప్పడం మాత్రం కరాఖండిగా మన స్వప్నిక టీవీలో మాత్రమే జరుగుతుంది. అది ఎమ్మెల్యే కావచ్చు, రాజకీయ నాయకుడు కావచ్చు, పెద్ద పెద్ద విఐపీలు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, సామాన్యమైన వ్యక్తి అయినా కావచ్చు, ఎవరైనా కూడా తప్పు అయితే తప్పనే చెప్పేస్తాం. సో ఈ రోజు కూడా మనం మాట్లాడుకోబోతున్నదే, తమ్నైల్ చూశారు. ఒక అమ్మాయి డాక్టర్ అని చెప్పుకొని నలుగురితో పెళ్లి చేసుకుంది. ఐదవ వ్యక్తిని బ్యాంక్ అబ్బాయి, నేను బ్యాంక్ ఉద్యోగిని అని చెప్పుకొని ఐదవ పెళ్లి కూడా చేసుకుంది. ఆ అమ్మాయిని ఇప్పుడు అరెస్ట్ చేశారు. ఆ అమ్మాయి అసలు ఎందుకు ఇలా చేసింది, అసలు ఇలా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, ఈ అమ్మాయి వెనక ఎవరున్నారు, ఇలాంటి అమ్మాయిల నుంచి మీరు తప్పించుకోవాలి అంటే ఏం చేయాలి? ఎందుకంటే ఇది చాలా చాలా క్లియర్గా ఇప్పుడు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు అలా ఉండేది కాదు. ఇప్పుడు డబ్బు కోసం ఎంత దిగజారిపోతున్నారంటే అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కూడా కావచ్చు. కానీ ఎక్కువ సంఘటనలు ఈ మధ్య అమ్మాయిలే జరుగుతున్నాయి ఘోరంగా. అసలు ఎందుకు అమ్మాయిలే ఇలా చేస్తున్నారు, ఈ అమ్మాయి ఎందుకు ఇలా చేసింది, 5 మందిని బురిడి కొట్టించే అంత ఈజీగా అబ్బాయిలు అంత అమాయకంగా ఎందుకున్నారు? లేదంటే కామంతో కళ్ళు మూసుకుపోయారా, అమ్మాయి కనిపించగానే వచ్చేగానే ఇలా చేసేస్తున్నారు? అసలు ఎవరిది తప్పుంది? ఈ అమ్మాయి 5 మందిని పెళ్లి చేసుకుందంటే ఈ అమ్మాయిది తప్ప, ఈ 5 మంది అమాయకుల్లాగా ఈమె చెప్పింది నమ్మడం తప్ప, అసలు ఈమె ఎందుకు ఇలా చేసింది, దాని వెనక కుట్ర ఏంటి? ఆ అబ్బాయి ఒక అబ్బాయి మోసం చేయడం వల్లే ఇలా అబ్బాయిలని అందరినీ మోసం చేస్తూ వచ్చిందా, ఈ అమ్మాయి ఎందుకు ఇలా చేసింది అనేది మనం క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. కనిపిస్తున్న ఈమె పేరే లక్ష్మి.
అయితే ఐదవ భర్తగా శివసంద్రన్ అనే ఒక అతన్ని పెళ్లి చేసుకుంది. అతనికి 35 సంవత్సరాలు. ఇతను మైలదురైతెల్ అనే జిల్లాలో సిర్కాజీ తిట్టయాకు చెందిన వాళ్ళు, అంటే అది కర్ణాటకకు సంబంధించింది. అతను MA PhD పూర్తి చేసిన తర్వాత ఒక ప్రైవేట్ బ్యాంక్లో పనిచేస్తున్నాడు. లక్ష్మి అనే ఈమెకి 29 సంవత్సరాలు. సిరాల్కి అనే సమీపంలోని కోడియంపాలయం అనే ఒక మత్స్యకార గ్రామానికి చెందిన ఆమె. ఈమె చిదంబరం దగ్గర ఈమె ఎక్కువగా శివచంద్రన్ బైక్ మీద వెళ్తూ ఉండగా లక్ష్మి లిఫ్ట్ అడిగి అతనితో పరిచయం ఏర్పడింది. ఆ సమయంలోనే లక్ష్మి తనను తాను డాక్టర్ అని, చిదంబరంలో పనిచేస్తున్నానని పరిచయం చేసుకుంది. ఆ తర్వాత ఏర్పడిన అలవాటు చివరికి ప్రేమగా మారింది. ఆ తర్వాత శివచంద్రన్ లక్ష్మిని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. దీని ప్రకారమే 20వ తేదీన సిర్కాలీలో శివచంద్రన్ లక్ష్మిని విలాసవంతమైన వేడుకలో వివాహం చేసుకున్నాడు. చాలా అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి సందర్భంగా శివచంద్రన్ స్నేహితులు ఏర్పాటు చేసిన ఒక బ్యానర్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. సో లక్ష్మి మాజీ భర్త నెపోలియన్ దీనిని చూసి అతను షాక్ అయ్యాడు. సో ఆ తర్వాత వివరాలు తెలుసుకుని ఆ ఐదవ భర్త ఎవరున్నారో శివచంద్రన్ను సంప్రదించాడు. లక్ష్మి ఇప్పటికే తనను మోసం చేసి పెళ్లి చేసుకుందని అతను ఆమెకు ఫోన్ ద్వారా చెప్పాడు. తాను మోసపోయానని గ్రహించి శివచంద్రన్ షాక్ అయిపోయాడు. దీనిపై ఆ శివచంద్రన్ అంటే ఐదవ భర్త సిర్కాలి ఆల్ ఉమెన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అందులోనూ లక్ష్మి నన్ను మోసం చేసినందుకు నేను మానసికంగా బాధపడుతున్నాను, ఈ లక్ష్మిని అరెస్ట్ చేయండి, నా ప్రతిష్టకు భంగం తీసింది, కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ కేసు అయితే పెట్టాడు. దీని ప్రకారం పోలీసులు కేసు నమోదు చేసి లక్ష్మిని నిన్న విచారణ కోసం పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. అప్పుడు భయంకరమైన విషయాలన్నీ బయటకు వచ్చాయి విచారణలో. అందులో లక్ష్మి ఆమె చెప్పింది ఏంటంటే ఆమె పర్జయాకు చెందిన సిలంబరస్ను వివాహం చేసుకుందట. మొదటగా వారికి ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు. వారికి వివాహం జరిగిన కొన్ని సంవత్సరాల తర్వాత సిలంబరం మరణించాడు. ఆ తర్వాత ఫలితంగానే లక్ష్మికి పిల్లలను తన తల్లి ఇంట్లో వాళ్ళ ఎవరైతే కూతురు కొడుకున్నారో వాళ్ళని తల్లి వాళ్ళ ఇంట్లో వదిలేసింది 2017లో. ఆ తర్వాత పుత్తూరుకు చెందిన నెపోలియన్ అనే ఒక చిత్రకారుడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆమె పేరు మీరాని. ఆమె నర్సుగా పనిచేస్తున్నానని అతని దగ్గర చెప్పి రెండవ పెళ్లి చేసుకుంది. అంటే మొదటి పెళ్లి చేసుకున్నప్పుడు కొడుకు కూతురు పుట్టారు. ఆ తర్వాత అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత గుట్టుగా ఎవరినైనా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటే ఏ సమస్య వచ్చేది కాదు. కానీ ఆమె డబ్బు కోసం మాత్రమే ఇలా చేసింది. అందుకనే ప్రేమ వలలో వేయడం, ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం, పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని రోజులు కాపురం చేయడం, అక్కడున్న గోల్డ్ డబ్బులు అన్ని తీసుకొని ఉడాయించడం, ఇది ఈమె చేస్తున్న ఒక పకడ్బందీగా చేసే ప్లాన్ అనమాట. అలా కొంతకాలం తర్వాత మళ్ళీ ఆ నెపోలియన్ నుండి విడిపోయింది. 2021లో మళ్ళీ చిదంబరంలోని గోల్డెన్ నగర్లో ఈమె రాజానా అనే ఒక వ్యక్తిని కలిసింది. అంటే ఇతను మూడోవాడు. ఆమె పేరు అక్కడ నిశాంటినా. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ దగ్గర పేర్లు మార్చుకోవడం, నేను వేరే జాబ్ చేస్తున్నానని చెప్పుకోవడం, వాళ్ళతో పరిచయం పెంచుకోవడం. అక్కడ కూడా MBBS చేస్తున్నాను, నేను MS పూర్తి చేసి ఇంట్లోనే ఉంటున్నాను, అని అతనితో కూడా ప్రేమలో పడింది. అంటే ప్రేమలో పడడం అనకూడదు, దాన్ని ప్రేమ వల వేసింది అని చెప్పాలి. సో అతనితో కలిసి అతన్ని వివాహం చేసుకుంది. మళ్ళీ చిదంబరంలో ఒక కుటుంబాన్ని అతనితో పాటు సపరేట్గా పెట్టింది. ఆ తర్వాత అతను కోయంబత్తూరులో డాక్టర్గా పనిచేయబోతున్నానని అతనికి మూడో భర్తకు చెప్పి, అంటే నాకు MBBS పూర్తి అయింది కదా, నేను డాక్టర్గా కోయంబత్తూరుకు వెళ్తున్నానని చెప్పి ఆ మూడో భర్తకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సో ఇలా ఈ పరిస్థితుల్లోనే గత సంవత్సరం సిర్కాలి తిట్టయ్యకు చెందిన ఈ శివచంద్రన్, అంటే ఎవరైతే ఐదో భర్త ఉన్నాడో ఇతని పైన బైక్ పై ఎక్కింది. అక్కడ బైక్ పైన ఎక్కడం, అలవాటు చేసుకోవడం, మాట్లాడటం, ఇలా 20వ తేదీ శివచంద్రన్ను వివాహం చేసుకుంది. ఈ నెలలో ఆమె డబ్బు కోసం చాలా మందిని మోసం చేసింది. వివాహ ముఠాగా ఏర్పడింది. ఇది నిన్న పోలీసులు విని షాక్ అయ్యారు. సో ఈ సమాచారం తెలుసుకున్న తర్వాత ఆమె మాజీ భర్తలు ఎవరైతే ఉన్నారో, ఫస్ట్ భర్త చనిపోయాడు కాబట్టి రెండవ భర్త, మూడవ భర్త, నాలుగో భర్త, ఇప్పుడు ఐదవ భర్త, వీళ్ళంతా కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. లక్ష్మి తమను మోసం చేసింది అని అందరూ కూడా వెళ్ళి ఫిర్యాదు చేశారు. సో అలా ఫిర్యాదు చేయడంతో ఆమె ఏమేం తప్పులు చేసింది, ఎందుకు ఇలా చేసింది అనేది మొత్తం బయటపడింది. సో ఒకరేమో కారూరుకు చెందిన వ్యక్తిని వివాహం చేసుకున్నారని అంటుంటే, ఇంకొకరేమో విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నారంటే, ఇలా రకరకాలుగా ఏది పడితే అది నోటుకొచ్చింది చెప్పేసింది. లక్ష్మి గురించి అతనికి తెలియదంటూ కూడా ఇంకొక అతను చెప్తున్నాడు, నాలుగో వ్యక్తి, అంటే అతను విదేశాల్లో వెళ్ళిపోయాడు. ఇప్పుడు వచ్చింది నలుగురు. సో దీని తర్వాత పోలీసులు నిన్న రాత్రి లక్ష్మిని అరెస్ట్ చేసి సిర్కాలి కోర్టు ముందైతే హాజరుపరిచారు. సో తిరువారు మహిళా జైల్లో అయితే ఈమెను ఉంచారు. లక్ష్మి ఇంకా ఎవరినైనా మోసం చేసి ఇలా పెళ్లి చేసుకుందా, వాళ్ళందరి బాధితులు ఎవరైనా ఉన్నారా, వాళ్ళ దగ్గర ఎంత డబ్బులు తీసుకుంది, ఎంత నగదు తీసుకుంది, ఎన్ని నగలు తీసుకుంది, వీటన్నింటి గురించి అయితే పోలీసులు ఇప్పుడు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. ఇది ఇప్పటి వరకు పోలీసులు చెప్పిన విచారణలో భాగం. సో ఇలాంటి సంఘటన ద్వారా అబ్బాయిలు ఏం తెలుసుకోవాలి అనేది కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఒక అమ్మాయి బైక్ ఎక్కింది అంటే, ఒక అమ్మాయి మాట కలిపింది అంటే, ఆ అమ్మాయి అంతకు ఆ అమ్మాయి, నేను ఒక అమ్మాయిగా చెప్తున్నాను, ఒక అమ్మాయి ఆ అమ్మాయి అంతకు ఆ అమ్మాయి బైక్ ఎక్కింది, ఒక అమ్మాయి ఆ అమ్మాయి అంతకు ఆ అమ్మాయి మాట్లాడింది అంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి ఇంటెన్షనల్గానే ఏదో ప్లాన్ చేస్తుంది అని అర్థం. ఎంత పవిత్రమైన ప్రేమైనా, ఎంత ప్రేమించినా కూడా ఒక అమ్మాయి డైరెక్ట్గా ఒక అబ్బాయికి I love you అనేది చెప్పదు, ప్రపోజ్ చేయదు, జస్ట్ చూస్తుంది, సిగ్గుపడుతుంది. అది ఆ పవిత్రమైన ప్రేమ అనేది వేరు. సో ఒక అమ్మాయి మిమ్మల్ని ఏదో ఆశించి చేస్తుంది, మోసం చేయాలని చేస్తుంది, డబ్బు కోసం లేదా నగదు కోసం, నగల కోసం, వీటి కోసం చేస్తుంది అన్నప్పుడు ఖచ్చితంగా ఆ ఇంటెన్షన్ అనేది డెఫినెట్లీ తెలుస్తుంది. ఖచ్చితంగా అబ్బాయిలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి.
నేనే మన ఛానల్లో ఒక వీడియో పెట్టాను. మేకప్ వేసుకొని ఒక 40 ఏళ్ళ ఆంటీ ఒక 20 ఏళ్ళ అమ్మాయిలాగా తయారయ్యి అబ్బాయిలను మోసం చేసింది. ఆ మాత్రం కూడా గ్రహించలేరు అబ్బాయిలు. అంతా అమాయకులు అనుకోవాలా, పిచ్చి వాళ్ళు అనుకోవాలా, లేదంటే ఒక అమ్మాయి వచ్చేసింది అంటే ఇంకా ముందు వెనక ఏం చూసుకోకుండా ఇలా చేసేస్తున్నారని అనుకోవాలా? కాబట్టి అబ్బాయిలు కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు ఉన్న సమాజంలో అనేది ఖచ్చితంగా చెప్పాల్సిన విషయం. ఎందుకంటే అమ్మాయిలు అలా ఉన్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. సో కొంతమంది అమ్మాయిలు అని కూడా చెప్పలేం, 100%లో 90% అమ్మాయిలు అలాగే ఉన్నారు. ఎక్కడో 10% మాత్రమే మంచి వాళ్ళు ఉన్నారు, నిజాయితీగా ఉన్నారు, పవిత్రంగా ప్రేమిస్తున్నారు, వాళ్ళనే పెళ్లి చేసుకుంటున్నారు, వాళ్ళతోనే ఉంటున్నారు. కొంతమంది ఆడవాళ్ళు కూడా పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. సో ఇలా చాలా మంది సమాజంలో అయితే చీడ పురుగుల్లాగా ఉండి మంచి అమ్మాయిలకు కూడా చెడ్డ పేరు వస్తున్న పరిస్థితి. సో ఇప్పుడు అలాంటి అమ్మాయిలను చూసిన తర్వాత మంచి అమ్మాయి వెళ్తూ ఉన్నా కూడా ఇప్పుడు నమ్మలేని పరిస్థితి. ఇంకా ఈ కలియుగంలో, ఈ కలికాలంలో ఎలా ఉంది పరిస్థితి అంటే ఆ చెడ్డ వాళ్ళనే మంచి వాళ్ళు అనుకుంటున్నారు, మంచి వాళ్ళనే చెడ్డ వాళ్ళు అనుకుంటున్నారు. సో అబ్బాయిలు కూడా ఖచ్చితంగా ఇవన్నీ గ్రహించాలి. ఇలా ఎన్నోసార్లు ఎంతో మంది అబ్బాయిలు బాధపడ్డారు, బాధితులయ్యారు, మోసపోయారు. కనీసం ఒక అమ్మాయి బైక్ ఎక్కి వచ్చింది అంటే, మాట కలుపుతుంది అంటే ఆ అమ్మాయి ఎందుకు అలా మాట్లాడుతుంది, అసలు ఆ అమ్మాయి ఏంటి, అన్ని నిజాలు కొంచెం చూసుకోండి. అమ్మాయిలు ఎంత ప్రీప్లాన్డ్గా ఉంటున్నారు ఈ మధ్య, అబ్బాయిలు కూడా అలా ఉండాల్సిన పరిస్థితి. కాబట్టి ఒక అమ్మాయి బైక్ ఎక్కిందని, లేదంటే ఆ అమ్మాయే మాట్లాడింది, ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇచ్చింది అని చెప్పి మీరెవరూ కూడా అస్సలు రెస్పాండ్ అవ్వకండి. సో ఒకవేళ నిజంగానే ఆ అమ్మాయి నచ్చింది అంటే ఆ తర్వాత ఫర్దర్గా ఆ అమ్మాయి కుటుంబానికి సంబంధించి వాళ్ళతో మాట్లాడండి, ఆ అమ్మాయితో కూడా మాట్లాడండి, వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడండి, ఎంక్వైరీ చేసుకోండి. అటు పెళ్ళి అవ్వాలి అంటే అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలనుకుంటారు. అలా ఏమీ చూడకుండా ఆ అమ్మాయి ఎవరో వచ్చేసి ఇలా 5 పెళ్ళిళ్ళు అంటే మాటలా, ఆ అమ్మాయికి ఒక కొడుకు ఒక కూతురు కూడా ఉన్నారంట. ఇవన్నీ తెలియకుండా ఎలా చెప్తే అనాథని చెప్పేస్తే, లేదంటే ఇంకోటి చెప్పేస్తే నమ్మేసి పెళ్లి చేసుకుంటారా? కాబట్టి అలా ఎవ్వరూ కూడా చేయకండి. కనీసం ఇప్పటి నుంచి అయినా కూడా అబ్బాయిల్లో కూడా ఖచ్చితంగా మార్పు రావాలి. మోసం చేసే వాళ్ళది ఎంత తప్పు ఉంటుందో మోసపోయే వాళ్ళది కూడా డెఫినెట్లీ అంతే తప్పు ఉంటుంది. మోసం పోకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఇప్పుడు అమ్మాయిల కన్నా కూడా అబ్బాయిలకే ఎక్కువగా ఉందని అయితే ఇప్పుడు జరుగుతున్న సంఘటనలన్నీ చూస్తుంటే తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అంటే మన ఛానల్లో అబ్బాయి తప్పు చేస్తే అబ్బాయి తప్పని చెప్తాం, అమ్మాయి తప్పు చేస్తే అమ్మాయి తప్పని చెప్తాం. ఖచ్చితంగా ఒక అమ్మాయిలకి అగనెస్ట్గా అనేది ఏమీ ఉండదు, అబ్బాయిలకి సపోర్ట్ అనేది కూడా ఏమీ ఉండదు. సో మన ఛానల్ పెట్టింది కూడా అందుకనే. నేను ఒక పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్స్లో చేశాను, స్టిల్ చేస్తున్నాను. వాటిల్లో నేను ఇలా ఇంత బహిరంగంగా చెప్పలేకపోవచ్చు, నా ఒపీనియన్ నేను చెప్పలేకపోవచ్చు. కాబట్టి నేను నా ఛానల్ పెట్టిందే అంతా నిజాయితీగా చెప్పాలి, తప్పు ఎవరిదైతే వాళ్ళదే తప్పని చెప్పాలి. సమాజంలో అంతో ఇంతో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతోనే మన స్వప్నిక టీవీ ఛానల్ని అయితే పెట్టడం జరిగింది. కాబట్టి ఆ ఉద్దేశంలో భాగంగానే నేను ఎన్నో ఒత్తిళ్ళు ఉండొచ్చు, రాజకీయ ఒత్తిళ్ళు ఉండొచ్చు, మనం ఈ సామాన్యులైనా రాజకీయ నాయకులైనా లేకపోతే విఐపి అయినా సెలబ్రిటీ అయినా ఎవరైనా కూడా నిజం ఎక్కడుందో, న్యాయం ఎక్కడుందో అక్కడే మనం మాట్లాడతాము. సో అందులో భాగంగానే ఇప్పుడు మాట్లాడాం. సో మనం ఒకటి లాస్ట్ వీడియోలో కుక్కర్ది ఒకటి జరిగింది కదా ప్రమాదం. ఆ ప్రమాదంలో చెప్తే కూడా చాలామంది దానికి సంబంధించి అమ్మాయి అయ్యుండి అమ్మాయికి ఇలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అన్నారు. సో అమ్మాయి అయినా ఎవరైనా కూడా తప్పు తప్పే అవుతుంది. వాళ్ళు బ్రతికున్నా చనిపోయినా ఏమైనా కూడా తప్పైతే తప్పనే చెప్తాం. ఒకవేళ వాళ్ళు చనిపోతే వాళ్ళ ఆత్మ శాంతించాలని కోరుకుంటాం. కాబట్టి దయచేసి నేను ఫైనల్గా చెప్పేది ఒకటే, అబ్బాయిలు అయితే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే ఇలాంటి కిలాడి లేడీలు ఎంతో మంది సమాజంలో తిరుగుతున్నారు. మీరు బలవ్వకూడదు. మీరు బలయ్యి బయటకు కూడా చెప్పుకోలేక నవ్వుల పాలవడం, ఆత్మహత్యలు చేసుకోవడం, ఇలా చనిపోవడం అసలు చేయకండి. సో ఇలా కర్ణాటకలో రీసెంట్గానే జరిగింది. నిన్ననే ఈమెను అరెస్ట్ చేశారు. 5 మంది అబ్బాయిలు, అంటే ఇప్పటి వరకు తెలియంది 5 మంది అబ్బాయిలను పెళ్లి చేసుకుంది. కొన్ని రోజులు వాళ్ళతో ఉంది, తర్వాత డబ్బులు నగలు తీసుకొని అక్కడ నుంచి పరారై ఇంకొక అవతారం ఎత్తడం, ఇది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఇంతకు మించి ఏం చెప్పలేం. మరి ఈ వీడియో చూసిన తర్వాత, ఈ అమ్మాయిని చూసిన తర్వాత ఇలాంటి అమ్మాయిలకి ఎలాంటి శిక్షలు పడితే బాగుంటుంది అనేది కూడా మీరు వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్.